సినిమా కార్మికుల పంచాయతీ తెగుతలేదు, ముడిపడతలేదు. ఒడవని ముచ్చట తిరగనే అయితాంది. 2 వారాలకెంచి పనులు బందు పెట్టి ధర్నాలు చేసిండ్రు. అయినా సుత ఎటుకొసెళ్తలేదు. అన్నట్టు ఇవాళ సినిమా కార్మికుల ముచ్చట మాట్లాడేతందుకే నిర్మాతలంతా పెద్దన్న చిరంజీవి సార్ను కలిసేతందుకు పోయిండ్రట. గా ముచ్చటేందో అరుచుకొనొద్దాం పాండ్లి.
నిర్మాతలు పైసలు పెంచుతలేరు, కార్మికులు వెనకకు తగ్గుతలేరు. ఒకటి కాదు, రెండు కాదు, 14 వద్దులైంది సినిమా కార్మికులు జీతాలు పెంచాలని రోడ్డెక్కి, అయినా ఓడుస్తలేదు పంచాది. గా పంచాది తెంపేతందుకు ఎవరితోనైతలేదని ఇవాళ సినిమా నిర్మాతల సంఘం అంతా కట్టకట్టుకుని పెద్ద మనిషి తానికి పోయిర్రు. ఇంతకు గా పెద్ద మనిషి ఎవరో ఎరికేనా? మెగాస్టార్ చిరంజీవి సారు. ఈ పంచాదిని సార్ అయితేనే దబ్బున తెంపుతాడు అనుకున్నట్టు కావచ్చు. పొద్దు పొద్దుగాల నిర్మాతలంతా పోయి కలిసి వచ్చిర్రు.
Sir, 1 minute sir. నాకన్నా క్లాస్ ఉంచండి సార్.
కూసోని అంత పూసగుచ్చిర్రాట. కార్మికుల డిమాండ్ లేంది, నిర్మాతల తిప్పలేంది అనేటి అన్ని వివరంగా చెప్పినాం అంటుండు నిర్మాత సి కళ్యాణ్ సారు.
రేపు ఫెడరేషన్ వాళ్ళు రేపు వచ్చి చిరంజీవి గారిని కలుస్తారు. ఆల్మోస్ట్ ఆల్ ఛాంబర్ నుంచి భరత్ గారు, అలాగే ప్రొడ్యూసర్ కౌన్సిల్ సిన్సియర్గా దీని మీద ప్రయత్నాలు జరుగుతున్నాయి. నేను మార్నింగ్ ఫెడరేషన్ వాళ్ళతో కూడా మాట్లాడటం జరిగింది. ఏం మాట్లాడాను, ఏం జరిగింది అనేది అంతా చిరంజీవి గారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
ఆగనాట రేపు ఫెడరేషన్ నాయకులతోని కూడా కూర్చొని మాట్లాడినాక పంచాయతీని దింపుదాంలే అని చెప్పి మాట ఇచ్చిండట చిరంజీవి సారు. మంచి ముచ్చటే గాని హీరోలకు కోట్ల కోట్లు ఇస్తారు, కార్మికులకు సుతకింత జీతం పెంచితే ఏంది సార్లు అని అడిగితే,
ఇతర రాష్ట్రాలకి ఇక్కడికి వేజెస్ కంపారిజన్ వస్తే ఇక్కడ పెంచాల్సిన అవసరమే లేదండి. జెన్యున్గా చెప్పాలంటే ఇతర రాష్ట్రాల్లో ఉండే శాలరీస్ లెక్కేసి ఇక్కడ శాలరీస్ లెక్కేస్తే ఈ రోజు పెంచాల్సిన అవసరం లేదు. ఈ రోజుకే మనం ఎక్కువ ఉన్నాం.
అది ఇన్నరా, ఇది ఒకటే కాదుళ్ళు, ఇవాళ రేపట్ల పంచాయతీ దిగుతుంది, 2-3 రోజులలో యాక్టర్లు రంగులు అద్దుకుంటారు, షూటింగ్లు కూడా సాలైతే అనేది నిర్మాతలు అంటున్నమాట. మరి చూడాలే ఫెడరేషన్ లీడర్లతో మాట్లాడినాక వాళ్ళేమంటారో, చిరంజీవి సార్కి ఈ పంచాయతీని ఎట్లా దింపుతారు.